పెట్టుకున్నావు. మరి మేయర్ రిజైన్ చేయాలంటే భయం అన్నమాట. ఎందుకంటే అక్కడ ఓడిపోతావు అని చెప్పి ఇక్కడ మేయర్ అన్నా ఉంటుందని చెప్పి రిజైన్ చేయాల్సి ఉండే. మరి ఎందుకు చేయలే మరి నువ్వు? ఇంకెక్కువ మాట్లాడితే చాలా తీయాలి సార్ మీ చిట్టా అంతా. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని బాగా మాట్లాడితే బాగుంటుంది. ఎవరు మేము ఇప్పుడుండే అపోజిషన్ అతను ఫ్రెండ్లీగా జరుగుతోంది. మీరు పర్సనల్గా పోయినారు, పర్సనల్గా ఏవి పడితే అవి మాట్లాడినారు అంటే నీ చిట్టా అంతా బయటికి తీయాల్సి వస్తుంది. మేయర్ గారు జాగ్రత్త, మీకు చెప్తున్నా. ఫస్ట్ నువ్వు రిజైన్ చేయి, అది చేత కాలే నీకు. ఎందుకంటే నువ్వు ఓడిపోతావు అని తెలుసు నీకు, అందుకనే రిజైన్ చేస్తే నాకు ఆ మేయర్ పోస్ట్ పోతుందని చెప్పి నీ బాధ. నీకు ఆ కెపాసిటీ ఉండింటే రిజైన్ చేయాల్సి ఉండే. ఒక పని చేయలేను, ఏడపో డ్రైనేజ్ అన్నీ ప్రాబ్లమ్సే, ఎక్కడైనా పోను, నేను చూపిస్తాను నా తర్రా, లేకపోతే మా క్యాడర్ని పంపిస్తా, ఎక్కడ చూడు ప్రాబ్లమ్సే. నువ్వు ఒక మేయర్వి, ఏమయ్యా మనుషుల్ని చూసుకునే బాధ్యత కాదా నీది? సో కమెంట్స్ చేసే ముందు జాగ్రత్త, వేరే వాళ్ళ గురించి చెప్పే ముందు 4000 నా పక్కన ఉన్నాయనేది గుర్తించుకోండి. సో నోటికి ఏమొచ్చి అది మాట్లాడినారు నెక్స్ట్ టైం అంటే నీ చిట్టంతా బయటికి తీస్తాను నేను. మరి నువ్వు ఇంకా ఎక్కడ పోయి నీ తల పెట్టుకోవాలో నీకే అర్థం కాకుండా పోతుంది. So careful in what you speak. మా కుటుంబం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, ఫస్ట్ అది తెలుసుకో స్వామి. So be careful what you speak. ఇంకోటమ్మా, ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, నేను 6 గ్యారంటీలు ఇస్తున్నా. 6 గ్యారంటీలలో 5 ఏళ్ళలో నేను చేయకపోతే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటానంటున్నా. నాకు మీరు 2029లో ఓటు కూడా వేయద్దంటున్నా, అవకాశమే ఇలే. సో ఇస్తే తెలుస్తుంది. 6 గ్యారంటీలు నేను ప్రామిస్ చేస్తున్నామా, ఎవరు చెప్పరు అట్లా. ఏ రాజకీయ నాయకుడు కూడా బయటికి వచ్చి నెక్స్ట్ టైం మేము ఈ పనులు చేయకపోతే మేము నుంచోమని చెప్పారు. ధైర్యంగా చెప్తున్నా, ఎందుకంటే చేసే నాయకుడిని నేను కాబట్టి. సో మీరు అందరు కూడా నా పైన ఆశీర్వాదం ఇస్తారు, ఒక అవకాశం ఇస్తారు. చూడండి నా పనితీరు. నేను సైకిల్ గుర్తుకి మీరు ఓటేసి గెలిపియండి, ఫ్యూచర్ బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. వాళ్ళ లెక్క పవర్ బిల్లులు పెంచమమ్మా, మేము ఇష్టానుసారం పెంచం. ఏమ్మా 500 వచ్చే పవర్ బిల్లు ఇప్పుడు ఎంత వస్తా తల్లి? ఎంత ఉండే అంతకుముందు 5 ఏళ్ల కిందట? 200, 250 కదా. ఇప్పుడు ఎంత వస్తుంది? పెంచినావు, అది మాట్లాడు, అవన్నీ మర్చిపోయినావా నువ్వు? సో ఇక్కడ చూడమ్మా, పక్కన బూతులు తిడుతున్నారు, నేను వినిపిస్తే నువ్వు తట్టుకోలేవు. So careful, again I'm telling you, నా జోలికి వస్తే నీ చిట్టంతా ఇప్పుతా, మరి నీ తల ఎక్కడ పెట్టుకోవాలో నీకు అర్థం కాదు చెప్తున్నా. Be very careful.